హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఒక రెసిపీ చూపించబోతున్నానండి, ఆనియన్ పచ్చడి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఇక్కడ ఆనియన్స్ తీసుకోవాలి. 3 ఉల్లిగడ్డలు తీసుకొని ఈ పొట్టు తీసేసి సన్న సన్నగా పొడుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని ఇవి ఒక్క 1 మినిట్ వేగనివ్వాలి. మెంతులు వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం వేసేసుకొని 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇక్కడ నేను పొట్టు తీసి వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. నేను మాత్రం టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను. మీరు కొంచెం సాల్ట్ వేసైనా మగ్గించుకోవచ్చు. ఇలా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత మగ్గిపోతుంది. ఆనియన్ అనేది తొందరగానే మగ్గిపోతుందండి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ ఆనియన్ పచ్చడి అనేది సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి ఇప్పుడు కలుపుకుందాం. ఇది చపాతీ, రోటీ, రైస్లోకి సూపర్గా ఉంటుందండి. దోశల పైన అప్లై చేసిన సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ సరిపడా కారం వేసుకోవాలి. 3 స్పూన్ కారం వేస్తున్నాను. కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ ముందే వేసాను కదా, అందుకే నేను సాల్ట్ వేయట్లేదు. కారం వేసుకొని కలుపుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు 10 నిమిషాల ముందే నేను నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకున్నది వాటర్తో సహా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇది కొంచెం చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ ఆనియన్ పచ్చడి అనేది ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు చేసుకుంటే ఈజీగా మనం కడుపు నిండా తినేసేయచ్చండి. ఈ పచ్చడితోనే మనం రైస్ అంతా తినేసేయచ్చు. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. మిక్సీ వేసుకుందామండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది కొంచెం బరగ్గానే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇప్పుడు దీనికి సరిపడా పోపు పెట్టుకుందాం. ఇలా ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని పోపు పెట్టేసుకుందాం. ఓ బౌల్ తీసుకోవాలి. స్టవ్ మీద ఓ బౌల్ పెట్టుకొని బౌల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని పోపు వేగనివ్వాలి. పోపు వేగిన తర్వాత హాఫ్ స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఇంగు మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇంగు వేయటం వలన టేస్ట్ బాగుంటుంది. ఇంగు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పచ్చడి అంతా పోపులో వేసి ఒకసారి కలుపుకుందాం. ఆనియన్ పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్యా నేచర్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.